సీనియర్లంతా చాలా అసంతృప్తికి గురయ్యారు ఇదంతా.
అవును అవును.
ఓకే, చెప్పండి.
మచిలీపట్నం నుంచి వంగవీటి రాధ పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం అంటూ జనసేన నుంచి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఏంటి అసలు ఇది? ఇప్పుడు సడన్గా అంటే బాలశౌరి గారు అసెంబ్లీకి వెళ్దాం అనుకుంటున్నారు, ఒకసారి ఎలానో మనం చేసాం కదా అని.
రాధ ఏ పదవికి పోటీ చేయరు, పవర్ స్టార్తో పాటు క్యాంపెయిన్ స్టార్గా ఉంటారని గతంలో చెప్పిన వచ్చిన వార్తలు.
అవును, వచ్చింది. అన్ని ఈక్వేషన్స్ మారిపోతున్నాయి కదా సార్.
ఆ తర్వాత ఆయన ఏమీ ప్రకటించలేదు, ఆయన మౌనం వీడలేదు. కాబట్టి మన ఊహాగానాలు తప్ప బాలశౌరిని చేర్చుకున్న తర్వాత ఆయన ఏం చేస్తారు? మళ్ళీ ఆయన అసెంబ్లీకి పంపిస్తారా ఇప్పుడు?
ఏమో ఆయన ఏమైనా ఇంట్రెస్ట్ చూపించట్లేదేమో అని.
రెండవది, అక్కడ ఆల్రెడీ పేరు అని వాళ్ళకి సంబంధించిన వ్యవహారం అదంతా ఒక కాపునాడుకు గతంలో ఉన్న నేపథ్యం ఇవన్నీ అక్కడ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఆ సమస్య మళ్ళీ తెచ్చుకుంటారో మనం చెప్పలేం. Only Radha have to say that. దాని మీద
అంటే ఎందుకు ఈ రకంగా ఆలోచించాల్సి వస్తుందని అంటే వీళ్ళు మాట్లాడేది పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం ఎక్కువ ఓట్లు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎన్నికల్లో, కానీ ఆయన వెనకాతలు ఉన్న బలమైన కాపు నాయకులు ఎవరు లేని పరిస్థితి అయిపోయింది. ముద్రగడ గారు అటున్నారు, వంగ గీత గారు అటున్నారు, పేర్ని నాని అటున్నాడు, అంబటి రామ్, అంటే వీళ్ళందరూ ఫెమిలియర్ ఫేసెస్, జనాలకి తెలిసిన నోటెడ్ ఫేసెస్, నోటెడ్ నేమ్స్. కానీ ఈయన దగ్గర ఎవరున్నారు? వంగవీటి అనే బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే ఆ పేరు కానీ ఈయనతో కలిస్తే ప్లస్ అవుతుంది ఓట్ బ్యాంక్ అని.
సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన పాత్ర, ఆయన ఇమేజ్, ఈ కార్డు ఆయన పనిచేస్తుందా లేదా దీని మీద చాలా చర్చ జరిగింది. ఆ పని చేయదని తెలుసు కాబట్టి ఆయన ముద్రగడ, హరిరామ జోగయ్య వీళ్ళని ఎంటేసుకొని కొంత ఏదో ప్రయత్నం షో చేయడానికి ట్రై చేశారు, అది విఫలమైంది. రాధా కూడా నాదెండ్ల మనోహర్ని కూడా వెళ్ళి కలిశారు, అంతకుముందు ఈయన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, ఇదంతా అయింది. అయిన తర్వాత క్లియర్ కట్ సిగ్నల్స్ ఏం రాలేదు.
అవును.
మూడోది, ఆయన అంతకుముందే తెలుగుదేశంలో చేరడం వల్ల, వైసీపీతో అప్పుడప్పుడు కలవడం వల్ల ఈయన రూట్ మ్యాప్ ఏంటి అన్న దాంట్లో క్లియర్ సందేహాలు ఉన్నాయి. అందుకనే ఈ రోజున మనం ఏం మాట్లాడినా రాధ స్వయంగా బయటకు వచ్చి నా పద్ధతి ఇది అని చెప్తే తప్ప దానికి ఏమీ పెద్ద ప్రాధాన్యత కానీ పెద్ద ఇది కానీ ఉండదు, ఆసక్తి కానీ ఉండదు.
అలా అలా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా అని, ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి కదా, ఇది కూడా జరిగే ఛాన్స్ ఉంటుందా అని.
రఘురామ కృష్ణరాజు ఎక్స్పీరియన్స్ చూశాక రాధ లాంటి వాళ్ళు కూడా మళ్ళీ ఆలోచించుకుంటారు.
ఓకే.
వాళ్లకు స్పష్టమైన హామీ వస్తే వాళ్ళు కమిట్ అవుతారండి. ఏమీ ఇవ్వకుండా
అవును.
నీళ్ళలో చెరువులో గేదెని పెట్టి బేరం చేస్తామంటే ఏ ముఖ్య నాయకుడు, కొద్దిపాటి ఇమేజ్, ఐడెంటిటీ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా కమిట్ కారండి. ఇంకా పవన్ కళ్యాణ్ చంద్రబాబు దగ్గర అసలు కారండి. You take it from me.
అవును.
Mudragada ఇప్పుడు పద్మనాభం మీద, ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలు కొంచెం తీవ్రమైన వ్యాఖ్యలు కదా.
అదే డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారు సార్ ఆయన.
అటాక్ అంటే ఆయన ఒక్కటే, నేను మిమ్మల్ని ఏం అనలేదు, మీ మీద నాకేం లేదు, నన్ను ఎందుకు పిలిచారు, నన్ను ఎందుకు చెప్పారు, నా శత్రువుతో మీరు కలిసి నా మీద ఎందుకు దాడి చేశారు?
అవును.
He deserves a reply కదా. ఆయన మిగతా రాజకీయాలు, పాత రాజకీయాలన్నీ పక్కన పెట్టండి. ఆయన ఊరుకుండా ఆయన కదిలించి మీరేం జవాబు మీకు అప్పుడే చెప్పాము, కథ ముగించాలి కదా, ఆ కథ ముగించలేదు పవన్ కళ్యాణ్.
అవును.
అది ఆయన చేసినటువంటి ఒక లోపం తప్పనిసరిగా. ఇంకా ఆ తర్వాత వీళ్ళందరూ వైసీపీ ఏజెంట్లు, వీళ్ళందరూ కోవట్లు, లేకపోతే వీళ్ళందరూ నాకే సలహాలు ఇస్తారన్న పద్ధతిలో ఎదురుదాడి కూడా చేశారు. ఈ రెండింటికి ఆయన జవాబు చెప్తున్నాడు, అది ఆయన హక్కు ఉంది. రైట్ టు రిప్లై అనేది, రైట్ టు రిప్లై, సమాధానం చెప్పే హక్కు ప్రజాస్వామ్యంలో ప్రాథమికంగా ప్రతి వాళ్ళకు ఉంటుంది.
అవును.
అందులో ఒక కుల పెద్దలాగా అక్కడ ఆ వర్గాలు నా జాతి నా జాతి అని ఆయన్ను మీరు పిలిచి రకరకాల దశల వారీగా చేసి ఆ తర్వాత మధ్యలో వదిలేసి ఆయన ఏమంటున్నాడు, ఆయనతో నాకు పడదు మీకు తెలుసు, అలాగే మీ అన్నయ్య ఇంకోటి మీ అన్నయ్య పార్టీ పెడితే నేను ఏమనలేదు కదా, మీరు పార్టీ పెడితే నేను ఏమనలేదు, ఏ రోజు మిమ్మల్ని ఏమనలేదు, మీరే కాకినాడలో నాన్న అన్నారు, నేను జవాబు చెప్పాను.
అవును.
ఆ తర్వాత మీరు నా దగ్గర మనిషిని పంపించారు, నేను రండి నమస్కారం పెట్టి రమ్మన్నాను, మీరు రాలేదు. వస్తే ఒక నమస్కారం, అది రెండు నమస్కారాలు అని. ఇంకా అంతకంటే ఎవరైనా ఏం చేస్తారని అంటే ఆయన శాసపుడు ఆయన మూడు పార్టీల్లో దేంట్లో చేరతానని తర్వాత చెప్పొచ్చు అనే స్వేచ్ఛ రఘురామకృష్ణరాజుకు ఉన్నట్టే ముద్రగడ పద్మనాభానికి కూడా ఉంది కదా.
అవును.
పైగా వీళ్ళే ఆయనకు అప్రోచ్ ఇస్తున్నారు.
అంటే 21 స్థానాలు ఉన్న వాడి దగ్గరికి నేను వెళ్ళాలా? 21 స్థానాలు తీసుకోవడం ఏంటి? మళ్ళీ దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ మాట్లాడే పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మొదటి భాగం వ్యక్తిగత.